హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో సొరకాయతోటి గారెలు ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఎంతో రుచిగా ఉండే ఒక ట్రెడిషనల్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాము. అస్సలు ఎంత బాగుంటాయంటే తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇక పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారండి. ఈవినింగ్ స్నాక్స్ కింద చేసి ఇవ్వండి, పిల్లలైనా పెద్దలైనా చక్కగా చాలా ఇష్టంతో తినేస్తారు. ఇక లేట్ చేయకుండా ఈ సొరకాయతోటి కరకరలాడే గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. పచ్చిశనగపప్పు 2 టేబుల్ స్పూన్ల వరకు తీసుకొని ఒక గంట పాటు నానబెట్టుకున్నానండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలని మిక్సీ జార్లో వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇదే మిక్సీ జార్లోకి 7 నుంచి 8 దాకా పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లము, అలాగే 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి పక్కన ఉంచండి. నెక్స్ట్ ఇక్కడ నేను చిన్న సొరకాయని తీసుకున్నానండి. ఇది ఒక పావు కిలో వరకు ఉంటుంది. దీన్ని తురుము తీసుకున్నాను. మీరు కావాలంటే సొరకాయని పై చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. మీకు తురుముకోవడం కష్టం అనిపిస్తే సింపుల్గా అలా చేసుకోండి. నేనైతే ఇలా తురుము తీసుకున్నాను. నాకు ఈ కప్పుతోటి ఒక కప్పు సొరకాయ తురుము వచ్చిందండి. ఇదే కప్పుతోటి మనకి 1.5 కప్పు వరకు బియ్య పిండి కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ వేయాల్సిన అవసరం లేకుండా సొరకాయలో ఉండే వాటరు సరిపోతాయి మనకి. నెక్స్ట్ ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా వేసేద్దాము. అలాగే పల్లీ పొడి కూడా వేసేద్దాము. తర్వాత 2 టీ స్పూన్ల వరకు తెల్ల నువ్వులు వేసుకుంటున్నానండి. మనము కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకొని 3 మీడియం సైజు ఉల్లిపాయలండి, ఇలా సన్నగా కట్ చేసుకోండి. వీటిని కూడా వేసేసుకుందాము. నెక్స్ట్ సన్నగా చాప్ చేసుకున్న 2 టేబుల్ స్పూన్ల వరకు కొత్తిమీర, అలాగే కరివేపాకు వేసేసుకోండి. నెక్స్ట్ పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వీటన్నింటినీ బాగా కలిపేసుకుందామండి. సొరకాయలో మనకి వాటర్ ఉంటుంది కాబట్టి సొరకాయలో ఉండే వాటరు అలాగే ఉల్లిపాయలో ఉండే వాటరు మనకి కరెక్ట్గా సరిపోతాయండి. వాటర్ అనేది ఎక్స్ట్రా వేయాల్సిన అవసరమే లేదు. మనకి పిండి లూజ్గా ఉంటే గారెలు అనేది ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తాయండి. కాబట్టి పిండి కన్సిస్టెన్సీ ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండి ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిపైన ఒక తడి క్లాత్ వేసి కాటన్ క్లాత్ వేసుకోండి. దీన్ని ఒక గంట పాటు పక్కన పెట్టేసుకుందామండి. నానబెట్టుకోవాలి. ఒక గంట తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనము ఒక పాలిథిన్ కవర్ తీసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ దానిపైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా ఈ సైజులో పిండిని తీసుకొని అప్పాల్లాగా ఒత్తుకోండి. చూడండి, ఈ విధంగా తట్టుకుంటే సరిపోతుంది. మరి మందంగా కాకుండా మరి పల్చగా కాకుండా ఇలా నొక్కేసుకొని ఆయిల్ హీట్ ఎక్కింది కదా, వీటిని ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకుందాము. ఇప్పుడు ఒక సైడ్ కాలాక మరో సైడ్కి తిప్పుకొని కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలండి. మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారా, ఎర్రగా వేగిపోయాయి. ఇదే విధంగా మిగిలినవన్నీ కూడా ఇలానే చేసుకోవాలి. మరొక వాయి వేస్తున్నాను. ఇవి కూడా ఇది పక్కా తీసేసుకున్న తర్వాత నేను ఇందులో 2 వేస్తున్నానండి. ఇవి కూడా ఎర్రగా వేగిపోయాయి, పక్కా తీసేసుకుందాము. మనకి కరకరలాడే సొరకాయ గారెలు రెడీ అయిపోయాయండి. చూడండి, చూశారు కదా ఎంత బాగున్నాయో, కమ్మగా చాలా రుచిగా ఉన్నాయి. ఆయిల్ అనేది అస్సలు పీల్చలేదండి, నాకు చేతికి కూడా ఆయిల్ అంటుకోలేదు. చూడండి, వీటిని ప్లేట్లో వేస్తుంటే ఎంత క్రిప్సీగా సౌండ్ వస్తున్నాయో. ఒక పావు కేజీ సొరకాయకి నాకు ఇన్ని గారెలు అయితే అయినాయండి. పైన క్రిప్సీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉన్నాయండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగా వచ్చాయి. మా పిల్లలైతే ఈవినింగ్ స్నాక్స్ కింద ఈ సొరకాయ గారెలను తిని బాగా ఎంజాయ్ చేశారు. సొరకాయని ఇష్టపడిన వాళ్ళు కూడా సొరకాయతోటి ఇలా అప్పాలు చేసి ఇవ్వండి, ఎంతో ఇష్టంగా తినేస్తారు. సో ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళు లక్ష్మీ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వంటతో మళ్ళీ కలుద్దాం.